అనకాపల్లి జిల్లాలో అత్యంత ప్రాచీన శైవక్షేత్రంగా పేరు పొందిన శ్రీ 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 ఉమాధర్మలింగేశ్వర స్వామి ఆలయ సమీపంలోని దారభోగాపురం గ్రామ సమీపంలో ఒక అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. అంతేకాకుండా ఎన్నో ఏళ్ల నాటి ప్రాచీన విగ్రహాలు బయలుపడుతున్నాయి. దానిలో భాగంగా దారభోగాపురం సమీపంలో రైతులు జీడి తోటలోని తుప్పలు నరికేందుకు వెళ్తుండగా పుట్టలోని అమ్మవారు బయలుపడ్డారు. అయితే ఆమె సత్యమ్మ తల్లిగా కొలువు తీరిందని అక్కడ ఉన్న భక్తురాలుపై వచ్చి చెప్పడంతో స్థానికులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అంతేకాకుండా తాను బయలుపడిన విషయం చెప్పడంతో పాటు ఏమేమి చేయాలో చెప్పడం అద్భుత విషయం.
తీసి తెచ్చుకున్నాను అనుకోకుండా. నా చెల్లెలు సత్యమైంది, సత్యకాలపది.
సత్తమ్మ తల్లి, అమ్మో, మనం అనుకున్నట్టే తల్లి అది చెప్పింది అబ్బోయ్. ఆ, సత్తు తల్లి, సత్తమ్మ తల్లి వచ్చిందంట.
మీరెవరినో భక్తురాలు తీసుకొద్దాం అనుకుంటున్నారు, తీసి తెచ్చుకోండి.
రండి. ఓ తీ- తల్లిని తీసుకొచ్చి, అసలైన తల్లి సత్తమ్మ తల్లిని తీసుకొచ్చింది
నేను అసలైన నా చెల్లెలు సత్తమ్మ, బిర్లా మందిరానికి పేరెళ్ళిన సత్తమ్మని.
తల్లి సత్తమ్మని, సత్తమ్మ తల్లిని.
ముందు నాకు చల్లదనం పసుపు కుంకుమతో చేసి అప్పుడు మీరు చెయ్యండి.
ఏదైనా చేసుకోవాలి.
రక్త కొల్లేరు ముందుగా వద్దు. పంచామృతం పసుపు కుంకుమ అచ్చ ఆవు పాలుతో అభిషేకం చెయ్యండి. నేను ఈ మూడు ముక్కలు చెప్పడం కోసమే వచ్చాను. మీరెవరు నా భక్తురాలు చిన్నగా మీరు చూసుకోవద్దు.
అమ్మో తల్లి, నిన్న అప్పుడు చిన్నదాగా చూడలేదమ్మా, నిన్ను కిందగా చూడలేదు తల్లి.
ఇంకా కిందకుంది ఆ విగ్రహం, ఇంకా కిందకుంది. నీళ్ళు పోసి బయటికి తీసి అప్పుడు పంచామృతంతో స్నానం చేయించి అప్పుడు
ఏం చెయ్యినారు
నీళ్ళు ఊరు ఊరుడు ఎవరు వచ్చి వస్తారో అందరూ పోయండి. నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను.
మరి ఇదే రావాలి ముందు ఫస్ట్.